బాగానే
రే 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 రే.
సరే వద్దే సార్, కొంచెం తగ్గింది సార్.
రైజ్ వద్దా?
లైట్గానే సార్.
ఓకే. ఎక్కువ బండి ఎక్కిరండి, నడుచుకుంటాం. బండి ఎక్కిరండి అందరు, అందరు బండి ఎక్కిరండి రా. ఇది ఇండికేటరా?
అవును సార్, లెఫ్ట్ రైట్ పోయేదానికి సార్.
Okay okay, indicator. వెనకాల వస్తున్నారా?
వస్తున్నారు సార్. సార్ చెప్తాం సార్. ఉంది సార్, గేర్ గేర్
గేరా? మీరు పక్క పోతే తోలుతా.
ఒక బ్రేక్ ఉంది సార్.
స్టార్ట్ చేయాలా?
క్లచ్ పట్టుకో సార్. ఒక గేర్ సార్, ఒక ఫస్ట్కి ఒకటేనండి సార్.
ఒకటే కదా,
పనే సార్. పర్లేదు సార్, పనే లేదు సార్.
పర్లే, పడిందిలే.
పనే సార్.
ఇంకా
సార్ బ్రేక్ లేదు సార్. కొంత గేర్ పైకి అనండి సార్.
దాంట్లో ఉందా?
అవును సార్.
ఎప్పుడు పోయింది ఇంత?
ఇక్కడ అప్పుడు తరలిలో ఉన్నాయి సార్.
ఓకే.
బ్రేక్ టచ్, గేర్ పైకి రండి సార్. పండి సార్. గేర్ కిందికి రండి సార్. పని లేదు సార్. చిన్న sir. Slow sir, slow sir. Gear అనండి సార్. సార్, కిందకి సార్.
కార్లో. సార్, మీరు ఎక్కారా?
Yes sir, yes sir.
నేను సేఫ్గా తీసుకోవాలి అయితే మిమ్మల్ని.
ఏం లేదు సార్, అందరం కలిసే.
సార్ చేయాలా?
అందరు కలిసి.
అందరం కలిసే గుండెకెళ్ళ మునిగినా.
ట్యాక్సెస్ అన్ని కట్టిండాల.
సో ఎవరైనా ఇంకా దీనికి కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటే దయచేసి మరి మీ దగ్గర ఉన్న సచివాలయానికి
జిల్లాలో మనది సెకండ్ ప్లేస్, లబ్ధిదారులు సెకండ్
నెంబర్
డేటా
ప్లేస్.
లబ్ధిదారులు
ఇచ్చినట్లయితే వాళ్ళు మిమ్మల్ని ఎన్రోల్ చేయడం జరుగుతుంది.
కడప టౌన్. మాకు సెటిలర్స్ అంతా కడపలో తిరిగే వాళ్ళందరూ సీకే దీనిలో సెటిలర్స్ ఉంటారు.
సో దాదాపు మన యొక్క నియోజకవర్గానికి మాత్రమే 2 కోట్ల 86 లక్షలు పైచీలుగా మన యొక్క అమౌంట్ రావడం జరుగుతుంది.
సో కాబట్టి ఆటోలు
సో ఈ యొక్క చెక్ కూడా ఇవాళ
నేను ప్రభుత్వంకున్న నిబద్ధత ఇది, పేదవాడి పైన ఆలోచించే విధానం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత మీకు గిరాకీ తగ్గిందని అంటా ఉన్నారు.
సోదరులకు ఇంకో చిన్న మనవి చేసుకుంటాను. ఖచ్చితంగా తేడా అయితే ఉండింటది. కాకపోతే కొంతకాలంలో కొంతకాలం గడిస్తే ఇంతకు ముందు మీరు ఎక్కడ బిజీ రోడ్లు ఉన్నాయో అక్కడ మాత్రమే బస్సులకు పోటీగా మీరు వాహనాలు నడుపుతా ఉన్నారు. కొంచెం లోపలికి పోతే, కొంచెం లోపలికి పోయే అవసరం లేకుండా మెయిన్ రోడ్లలో నడుస్తుంటే కనిపించి ఎక్కిపోయే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం పక్కకు పోతే బస్సులు ఎక్కడైతే రూట్లు లేవో అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తే తప్పకుండా మన గిరాకీ తగ్గకుండా మనకు ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంతకుముందు ఆడవాళ్ళు ఆటో ఎక్కేది ఎక్కువ ఉంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కిన బస్సు ఫుల్గా ఉందని చెప్పి మగవాళ్ళు ఆటోలు ఎక్కడం కూడా పెరిగింది. దీనన్నిటి వల్ల కూడా ఖచ్చితంగా ఎంతో కొంత నష్టమైతే ఆటోలకు ఉంది కాబట్టి అది గుర్తించే ఈరోజు కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు మీకు అయ్యే ఖర్చులు తగ్గించి అదనంగా ఈ 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆటో డ్రైవర్ సోదరులు, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ సోదరులందరూ గుర్తించుకోవాల్సింది ఏంటంటే పేదవాడికి ఎప్పుడూ సంక్షేమం చేస్తూ ఉంటాం. అలాగే ప్రతి ఊరు, ప్రతి వాడ, ప్రతి ఇల్లు అభివృద్ధి చెందాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ముందు ఉంటుంది. మనకు ఇక్కడ ఖర్చులు ఇంకా ఎన్ని ఖర్చులు తగ్గాయి ఇంట్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత? తల్లికి వందనం, పిల్లలు ఎంతమంది బడికి పోతా అంటే అంతమందికి వచ్చిందా? ఇంతకుముందు అది వచ్చేది కాదు కదా. అది కూడా మనకు సేవ్ అయినట్లే, అదనంగా సేవ్ అయింది. మన ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఎక్కడికన్నా పోవాలంటే కూడా వాళ్ళు కూడా ఉచితంగా బస్సులో పోతూ ఉన్నారు, అది కూడా మీకు సేవ్ అయినట్లే. గ్యాస్ బిల్లు తగ్గింది. ఎప్పుడు కరెంటు బిల్లులు పెంచడమే కానీ ఈసారి కరెంటు బిల్లు తగ్గించడం జరుగుతూ ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. నెక్స్ట్ మంత్ నుంచి కరెంటు బిల్లు కూడా మీ అందరికీ తగ్గుతుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా. ఇన్ని రకాలుగా పేదవాడికి మేలు చేసుకుంటూ సంక్షేమాల్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతా ఉన్నాం. ఎండిఓలకి, అట్లా మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం ఎలక్షన్లలో చెప్పిన వాగ్దానం అయితే కాదు. ఎలక్షన్లలో ఆటో డ్రైవర్లకు డబ్బు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేసిన స్కీమ్ అయితే కాదు. ఇది చెప్పకుండా ఏదైతే సూపర్ 6 ఇవ్వడం వల్ల, సూపర్ 6లో ఉచిత బస్సు ఆడవాళ్ళకు వేయడం వల్ల ఆర్థికంగా కొంత ఆటో డ్రైవర్లకి ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి అప్పుడప్పుడు అనుకొని దాని మీద ఈ పథకం తీసుకురావడం జరిగింది. చెప్పకపోయినా ప్రజల ఏ బాధలు పడుతున్నారో చూసి దాన్ని గుర్తించి చేయడం జరుగుతూ ఉంది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా ఆటో డ్రైవర్లకు 10,000 ఇచ్చారు. కానీ ఒక చేత్తో ఇట్లిచ్చి రెండు చేతులతో ఇట్లా ఎత్తుకుంటున్నారు. ఏ ఏ లెక్కన ఎత్తుకున్నారు చెప్తాను చూడండి. గ్రీన్ ఎనర్జీ ట్యాక్స్ అని చెప్పి 12 ఏళ్ళు దాటి వాహనాలకు 20,000 రూపాయల దాకా తీసుకుంటా ఉన్నారు. దాన్ని కూటమి ప్రభుత్వం వచ్చినాక 3,000 రూపాయలకు చేసినారు. 7 నుంచి 12 సంవత్సరాల లోపల వాహనాలందరికీ కూడా 1,500 రూపాయలకే కూటమి ప్రభుత్వం తగ్గించడం జరిగింది. ఎంత ఆదా అయింది దాంతో. ఇంతకుముందు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది అటు ఇటు తిరుగుతా వాళ్ళు కరెక్ట్గా పోయి ఇంటికి పోయి కూడా భోజనం చేసే టైం ఉండదు కాబట్టి ఆ టైంకి ఎక్కడైతే వసతి ఉందో చాలామంది టౌన్లలో ఉన్నోళ్ళు, త్వరలో కమలాపురం కూడా వస్తుంది, 5 రూపాయలకే భోజనం చేసే వసతి ఉండింది. గత ప్రభుత్వంలో అది తీశారు. ఎంత లేదన్నా రోజుకు ఒక 50 రూపాయల నుంచి 70 రూపాయలు అదనంగా వాళ్ళందరికీ పడేది. రోడ్లు ఎంత అద్దుమానంగా ఉన్నాయో తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా కొత్త రోడ్లు లేకపోయినప్పటికీ కూడా ప్రతి గుంతలు బూడ్చి ప్యాచ్ వర్కులు చేసి చాలా వరకు రిపేర్ల కాస్ట్ కూడా తగ్గించడం జరిగింది. మీ మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించారు. ఆకలేస్తే 5 రూపాయలకే భోజనం పెడతా ఉన్నారు. పన్నులు తగ్గించారు. ఇవన్నీ తగ్గించి ఇంతకు ముందు ఇచ్చిన దానికన్నా 5,000 రూపాయలు ఎక్కువగా ఇది చెప్పకపోయినా కూడా ఆటో సోదరులందరికీ కూడా, ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.